నేర్చుకున్న తర్వాత ఆటోమేటిక్గా ఇట్లా సింగిల్ హ్యాండ్తో మీకు అలవాటు అవుతుంది. ఇట్లా తిప్పితే ఏమవుతుందంటే మీరు విత్ ఇన్ స్పీడ్ మూమెంట్లో స్టీరింగ్ అనేది స్ట్రైట్ చేయలేరు, వెళ్ళి డివైడర్కి తగులుతుంది. సో అందు గురించి అట్లా ఎవరు తిప్పొద్దు. చూడండి ఎంత స్పీడ్ మూమెంట్లో తిప్పుతున్నాను. సో ఈ విధంగా మీరు ఖచ్చితంగా స్టార్టింగ్ నుంచే ఇలా తిప్పడం అలవాటు చేసుకోండి. మీకు ఒక 2-3 గ్లాసులో స్టీరింగ్ పర్ఫెక్ట్గా తిప్పడం బాగా అలవాటు అవుతుంది. హలో హాయ్ ఫ్రెండ్స్, అందరూ నమస్తే. Welcome back to our channel Car Driver Vlogs. Friends, ఈరోజు ఈ వీడియోలో చాలా సింపుల్గా కరెక్ట్ అయిన పద్ధతిలో మనం కొత్తగా కార్ డ్రైవింగ్ నేర్చుకునే బిగినర్స్ స్టార్టింగ్లో స్టీరింగ్ కంట్రోల్ అనేది పర్ఫెక్ట్గా ఏ విధంగా నేర్చుకోవాలో ఇప్పుడైతే నేను మీకు చూపిస్తాను. సో ప్రతి ఒక్కరూ కార్ డ్రైవింగ్ నేర్చుకునే బిగినర్స్ స్టార్టింగ్లో సో స్టీరింగ్ అనేది ఈ విధంగా పట్టుకొని స్టీరింగ్ తిప్పడం నేర్చుకొని మీకు స్టీరింగ్ తిప్పడం చాలా పర్ఫెక్ట్గా. ఎందుకంటే మనకు డ్రైవింగ్ నేర్చుకుంటున్నప్పుడు ఫస్ట్ ఆఫ్ ఆల్ మనకు స్టీరింగ్ కంట్రోల్ అనేది స్టీరింగ్ కరెక్ట్గా తిప్పడం అనేది కరెక్ట్గా రావాలి. సో అప్పుడే మీరు ఒక యూటర్న్ చేయాలన్నా, ఒక రైట్ తిరగాలన్నా, లెఫ్ట్ తిరగాలన్నా మీకు ఎలాంటి ఇబ్బంది లేకుండా స్టీరింగ్ కంట్రోల్ పర్ఫెక్ట్ చేయొచ్చు. సో దాని గురించి ఇప్పుడు నేను ఒక బిగినర్కి ఒకసారికి నేను నేర్పించుకుంటూ మీకు వీడియో తీసుకుంటూ మాట్లాడతాను. సో ఆ విధంగా ప్రతి ఒక్కరూ నేర్చుకోండి, మీకు స్టీరింగ్ కంట్రోల్ అనేది చాలా పర్ఫెక్ట్గా తొందరగా వస్తుంది. ఫ్రెండ్స్, ఇప్పుడు నేను కరెక్ట్గా స్టీరింగ్ మనం ఏ విధంగా పట్టుకోవాలి, మనం ఏ విధంగా స్టీరింగ్ తిప్పాలి అనే దాని గురించి చూపిస్తాను. సో ఆ విధంగా మీరు ప్రతి ఒక్కరు ఒక గ్రౌండ్లో వెళ్ళి ఈ విధంగా ప్రాక్టీస్ చేయండి. మీకు ఒక 2 గంటలలో స్టీరింగ్ కంట్రోల్ అనేది పర్ఫెక్ట్గా వస్తుంది. ఫ్రెండ్స్, చాలామంది కొత్తలో డ్రైవింగ్ నేర్చుకున్న కొత్తలో ఈ పొజిషన్లో పట్టుకోండి. సో ఇక్కడ మీకు కనిపిస్తుంది ఇది 9, ఇది 3. సో 9 into 3 డైరెక్షన్లో పట్టుకున్న తర్వాతకి సో ఇట్లా 9 into 3 డైరెక్షన్లో పట్టుకోవడం వల్ల మీకు స్టీరింగ్ అయితే బాగా కంట్రోల్ చేయొచ్చు. ఇట్లా లాక్ చేయండి. ఈ ఫింగర్స్తో మనం ఇండికేటర్ ఆపరేటింగ్ చేయడానికి మంచి అవకాశం ఉంటుంది. ఈ ఫింగర్స్తో ఏదైతే వైపర్ ఉందో మనం వైపర్ ఆపరేటింగ్ చేయొచ్చు. అండ్ మీరు స్టీరింగ్ తిప్పుతున్నప్పుడు చాలామంది ఏం చేస్తారు ఫ్రెండ్స్, మీరు స్టీరింగ్ తిప్పుతున్నప్పుడు ఇట్లా తిప్పండి. ఇట్లా రైట్ తిప్పుతున్నప్పుడు ఎప్పుడైతే ఈ చెయ్యి ఇట్లా స్ట్రైట్ వస్తుందో ఈ రైట్ సైడ్ హ్యాండ్ అనేది పైకి ఇట్లా రొటేషన్ చేయండి. ఇలా చేస్తుండాలి. ఇలా తిప్పితే మీకు బాగా వస్తుంది. అండ్ లెఫ్ట్ తిప్పాలన్నప్పుడు రైట్ హ్యాండ్ ఉంటుంది, లెఫ్ట్ హ్యాండ్ అనేది రొటేషన్ అవుతుంది. చూడండి ఇట్లా ఈ విధంగా. సో ఇట్లా తిప్పితే మీకు చాలా స్పీడ్ మూమెంట్లో మీరు స్టీరింగ్ అయితే కంట్రోల్ చేయొచ్చు. నేర్చుకున్న తర్వాత ఆటోమేటిక్గా ఇట్లా సింగిల్ హ్యాండ్తో మీకు అలవాటు అవుతుంది. ఓకే ఫ్రెండ్స్, ఖచ్చితంగా ఈ విధంగా నేర్చుకోండి, మీకు పర్ఫెక్ట్గా వస్తుంది. చాలామంది ఏం చేస్తారు, ఇట్లా తిప్పుతుంటారు. ఇట్లా ఇట్లా తిప్పొద్దు అసలు. మీరు ఇట్లా తిప్పితే ఏమవుతుందంటే మీరు విత్ ఇన్ స్పీడ్ మూమెంట్లో స్టీరింగ్ అనేది స్ట్రైట్ చేయలేరు. సపోజ్ మీరు ఇట్లా తిప్పుతున్నప్పుడు ఒక యూటర్న్ చేయాలంటే మనం స్టీరింగ్ మొత్తం కంప్లీట్గా రైట్ తిప్పేస్తాం. తిప్పి మళ్ళీ ఎప్పుడైతే మనం అవతల రోడ్డుకి స్ట్రైట్ అయిన వెంటనే మీరు స్టీరింగ్ స్ట్రైట్ చేయాలంటే ఇట్లా ఇట్లా తిప్పుతుంటే మీకైతే తొందరగా స్ట్రైట్ చేయలేరు, వెళ్ళి డివైడర్కి తగులుతుంది. సో అందు గురించి అట్లా ఎవరు తిప్పొద్దు, ఇట్లా రొటేషన్ చేయండి. మీకు చాలా స్పీడ్ మూమెంట్లో స్టీరింగ్ అయితే కంట్రోల్ చేయొచ్చు. చూడండి ఎంత స్పీడ్ మూమెంట్లో తిప్పుతున్నాను.
So ఈ విధంగా మీరు ఖచ్చితంగా స్టార్టింగ్ నుంచే ఇలా తిప్పడం అలవాటు చేసుకోండి. మీకు ఒక 2-3 గ్లాసులో స్టీరింగ్ పర్ఫెక్ట్గా తిప్పడం బాగా అలవాటు అవుతుంది. ఓకే ఫ్రెండ్స్, ఇప్పుడు మీకు క్లియర్గా ఒక అతనికి నేర్పించుకుంటూ చూపిస్తాను. అక్కడ వీడియోని జాగ్రత్తగా గమనించండి. రైట్కి వెళ్ళండి, కుక్క ఉంది ఆడ.
అందుకని.
కట్ చేయండి, లెఫ్ట్ కట్ చేయండి స్పీడ్గా. రైట్ వెళ్ళిపోద్ది. ఒకవేళ వెళ్ళలేదు డౌట్ ఉందంటే ఆపాలి ఎమ్మటే.
ఆ!
క్లచ్ బ్రేక్ నొక్కుతూ రైట్ స్ట్రైట్ చేసుకోండి, వెళ్ళిపోండి, ముందుకు వెళ్ళండి ఇంకా.
హ్మ్.
రైట్ ఇటు లెఫ్ట్ కట్ చేయండి. కట్ చేసే ముందు మీరు చూడాలి.
హ్మ్.
మళ్ళీ స్ట్రైట్ చేసుకోండి, స్ట్రైట్. లాస్ట్కి వెళ్ళండి, అటు ముందుకు వెళ్ళండి, వెళ్ళండి.
హ్మ్. హ్మ్.
రైట్ తిప్పండి స్పీడ్ మూమెంట్లో స్టీరింగ్. వెంటనే స్ట్రైట్ చేసుకోండి. 2 times, 1 2 bus moment, accelerator. మళ్ళీ రైట్ మీద చూస్తూ రైట్ సైడ్ కట్ చేయండి,
హ్మ్.
కట్ చేయండి రైట్. వెంటనే స్ట్రైట్ 2 times, 1 2 bus right. Moment ఇచ్చేయండి. ఇప్పుడు నేను ఆపమని చెప్తే టక్కున ఆపాలి.
హ్మ్.
ఫస్ట్ ఏం చేయాలి, స్లో మూమెంట్, క్లచ్ బ్రేక్ ఆపండి.
హ్మ్.
రైట్, మళ్ళీ మూమెంట్ ఇవ్వండి. బయటకి తెచ్చుకోండి ఫస్ట్ స్లోగా. రైట్ హోల్డ్, బ్రేక్ మీ కాలు తీసేయండి. క్లచ్ లేపండి కొంచెం స్లోగా.
హ్మ్. హ్మ్.
రైట్ స్ట్రైట్ చేసుకున్న వెంటనే స్ట్రైటే ఉంది.
హ్మ్.
కొంచెం లెఫ్ట్ వచ్చేసండి. రైట్ ముందుకు వెళ్ళండి, ఇంకా పెంచండి స్పీడ్ ఇంకొంచెం.
హ్మ్. హ్మ్.
సేమ్ మళ్ళీ అక్కడ వెళ్ళాక రైట్ వెళ్ళాలి.
ఇటెళ్ళనా? రైట్.
రైట్ సైడ్ మిర్రర్ అనేది దాటుతుంది. మిర్రర్ ఆ లాస్ట్ రైట్ తిప్పేసాను, తిప్పేసేయండి.
బానే తిప్పుతున్నానా ఇప్పుడు?
మంచిగా తిప్పుతున్నారు.
స్టీరింగ్.
వెంటనే స్ట్రైట్ 1 2 రైట్ స్ట్రైట్ వెళ్ళండి, మళ్ళీ ముందుకు వెళ్ళండి, లెఫ్ట్ కట్ చేయండి, తిప్పేసేయండి ఫాస్ట్గా. కారు ఉంది, టక్కున ఆపండి, క్లచ్ బ్రేక్ బస్. మళ్ళీ మూమెంట్ బయటింగ్ స్లోగా మెల్లగా బస్.
హ్మ్. హ్మ్.
అది తిరగండి, తిరుగుతున్నప్పుడు మీరే చూడండి, తిప్పేసేయండి లెఫ్ట్.
హ్మ్.
వెంటనే స్ట్రైట్ చేసుకోండి, రైట్ కొంచెం లెఫ్ట్ వచ్చేయండి, అటు వెళ్ళండి, అటు స్ట్రైట్ వెళ్ళి అటు కట్ చేద్దాం.
అటెళ్ళొద్దా? ఇటె
ఆ స్తంభం పక్కన నుంచి ఒక కారు వస్తుంది, ఆపండి ఆపండి టక్కున బస్. ఇంత మూమెంట్ ఉన్నప్పుడు ఫస్ట్ క్లచ్ నొక్కుతూ బ్రేక్.
హ్మ్.
రైట్ మళ్ళీ మెల్లగా ఓపెన్ చేయండి. అది ఇంత ఇట్లా ఓపెన్ చేస్తున్నప్పుడు మీకు ఎట్టి పరిస్థితులు ఆగిపోదు.
హ్మ్. హ్మ్.
అటు చిన్న గల్లీ ఉంది కదా, అందులో కట్ చేయండి.
హ్మ్.
స్ట్రైట్ వెళ్ళండి, ముందుకు వెళ్ళండి. ఇంకా ఇప్పుడే తిప్పొద్దు, ఆ స్తంభానికి సమానంగా రావాలి.
హ్మ్. హ్మ్.
తిప్పండి, కొంచెం కొంచెం తిప్పండి బస్. అది తిరుగుతున్నప్పుడు మీరే చూడండి తెలుస్తుంది.
హ్మ్.
కట్ చేయండి ఫుల్ కట్, వెంటనే స్ట్రైట్ తిప్పేసేయండి.
హ్మ్. హ్మ్.
రైట్ మూమెంట్, ఇంకా మూమెంట్ ఇవ్వండి, ఇంకా వేయండి కొంచెం.
హ్మ్.
క్లచ్ తొక్కుతూ సెకండ్ గేర్ వేయండి ఒకసారి.
రద్ది. రైట్, ఇటు చూస్తే మీరు ఇటు కట్ చేయండి, లెఫ్ట్కి వచ్చేయండి, బస్. వెంటనే రైట్ తిప్పండి ఫాస్ట్గా, స్ట్రైట్ చేసుకోండి వెంటనే. రైట్, మళ్ళీ ఇటు లెఫ్ట్ కట్ చేద్దాం, దీని సమానంగా వస్తుంది ఆటోమేటిక్గా. తిప్పేసేయండి, స్ట్రైట్ చేసుకోండి వెంటనే. అటు లాస్ట్కి వెళ్ళండి, ఆ లాస్ట్కి వెళ్ళాక డెడ్ ఎండ్కి వెళ్ళాక లెఫ్ట్ అంట టక్కున కట్ చేయాలి, కట్ చేయండి లెఫ్ట్ ఫాస్ట్. అది వెంటనే రైట్, రైట్ తిప్పేసేయండి ఫాస్ట్గా. అది మళ్ళీ లెఫ్ట్ కట్ చేయండి ఫాస్ట్. ఈసారి లెఫ్ట్ వచ్చేయండి కంప్లీట్గా ఇటు సైడ్,
ఫస్ట్ గేర్లో రానా?
అవసరం లేదు, తిప్పేసేయండి కంప్లీట్. క్లచ్ బ్రేక్ టక్కున ఆపండి, ఆపండి. ఫస్ట్కి ఇప్పుడు ఫస్ట్కి వచ్చేయండి, ఎందుకంటే ఆడ తిరుగుతుందో తిరుగుతుందో అని డౌట్ మీద ఆపినాం మనం.
ఓకే.
క్లచ్ కింద నొక్కుతూ కంప్లీట్గా క్లచ్ కింద నొక్కాలి ఇంకొంచెం. రైట్, పూర్తిగా చేసేయండి, మెల్లగా వెళ్ళండి, క్లచ్లో అయిపోండి స్లోగా, పర్ఫెక్ట్. అంతే, తిరిగిపోద్ది. అటు తిరిగిన వెంటనే స్టీరింగ్ స్ట్రైట్ తిప్పేసండి 2 times, 1 2 bus. మళ్ళీ మూమెంట్ ఇటు లెఫ్ట్ సైడ్ కట్ చేయండి, మళ్ళీ రైట్లో ఉండండి కొద్దిసేపు, కొంచెం లెఫ్ట్ రండి, లెఫ్ట్ రైట్ తిప్పండి, తిప్పేసేయండి ఫాస్ట్గా, ఇంకా ఫాస్ట్. అటు వెళ్ళిన వెంటనే స్టీరింగ్ 2 times right తిప్పండి, స్ట్రైట్ చేసుకోండి. రైట్, ఇంకోసారి లెఫ్ట్కు ఉన్నట్టు స్ట్రైట్, ఇంకా లెఫ్ట్కు, ఇది స్ట్రైట్, రైట్, మళ్ళీ రైట్ తిప్పండి, తిప్పేసేయండి, మళ్ళీ వెంటనే స్ట్రైట్, ఇంకా స్ట్రైట్, బస్. ఎవ్రీ టైం ఇది మీకు ముందు స్ట్రైట్ ఉండాలి. సర్కిల్ ఉంది కదా అది, రైట్. మూమెంట్ ఇవ్వండి, ఇంకొంచెం మూమెంట్ ఇవ్వండి, క్లచ్ తొక్కి సెకండ్ గేర్ అండి ఒకసారి, రైట్. క్లచ్ ఓపెన్ చేయండి, రైట్. ఇప్పుడు సపోజ్ మళ్ళీ మనం అక్కడ ముందుకు రైట్ తిరుగుదాం. సో అక్కడ మనం కంప్లీట్గా ఆగి స్లో చేసుకొని ఫస్ట్కి రావాలి.
ఫస్ట్ గేర్కి రావాలా? First gear.
లెఫ్ట్కి వచ్చేయండి, ఇంకా లెఫ్ట్కి వచ్చేయండి, ఫస్ట్ గేర్ వేసుకుని టక్కున స్లో చేసి ఇంకా స్లో, ఫస్ట్ వేసేయండి, రైట్, రైట్ తిప్పేసేయండి, రైట్ రైట్ రైట్. మీకు డివైడర్ అనేది మిర్రర్ దాటాలి, దాటింది చూసారా, బస్. మూమెంట్ ఇవ్వండి, మెల్లగా ఇస్తూ ఆ రైట్కి తిరుక్కోండి, స్ట్రైట్ చేసుకుని వెంటనే 2 times 1 2 bus. అటు లాస్ట్కి వెళ్ళండి, టక్కున లెఫ్ట్ కట్ చేయండి, కట్ చేయండి. ఇక్కడ వెహికల్ ఉంది, తిరుగుతుందో తిరుగుతుందో డౌట్ ఉంది, ఆపండి, రివర్స్ చేసుకోండి కొంచెం, రివర్స్ గేర్.
కంప్లీట్ రైట్ కట్ చేయండి. స్టీరింగ్ ఫుల్ కట్ చేయండి.
హ్మ్.
తిప్పేసేయండి. ఇంకా ఇంకా మెల్లగా రైట్ మిర్రర్లో చూసుకోండి ఏముందో.
హ్మ్.
బ్యాక్ సైడ్ ఐఆర్విఎంలో కూడా వెనక సైడ్ ఏముందో తెలుస్తుంది.
హ్మ్.
ఇంకెళ్ళండి, కొంచెం వెళ్ళండి, బస్ చాలు చాలు. మళ్ళీ ఫస్ట్ గేర్ వేసుకోండి. రైట్ కంప్లీట్గా లెఫ్ట్ కట్ చేయండి. ఆ వెహికల్ వస్తుంది, అవి తిప్పేసాను స్పీడ్ మూమెంట్లో. వెంటనే స్ట్రైట్, బస్ అంతే. అటు నేను లాస్ట్కి వెళ్ళాను, అటు వెళ్ళి అటు రైట్ లెఫ్ట్ తిప్పాలి.
హ్మ్.
ఇంకా ముందుకు వెళ్ళండి. ఈ మిర్రర్ అనేది ఆ స్తంభాన్ని చూసుకోవాలి, మీ సమానంగా వెళ్తుంది.
హ్మ్. హ్మ్.
బస్ తిప్పేసేయండి. ఇంకా తిప్పండి, ఇంకా స్ట్రైట్ వెంటనే రైట్ వెళ్ళండి, స్ట్రైట్కి వెళ్ళండి. లెఫ్ట్ వచ్చేయండి కొంచెం.
వీళ్ళంతా నేర్పేవాళ్ళే. <laughs> నాకిది.